ఋతువులో పుష్కర క్షేత్రంలో తద్దినం పెట్టడం చాలా మంచిదట. హేమంత ఋతువులో గయలో పిండ ప్రదానం చాలా మంచిదట. కానీ మనం 12 ఏళ్ళు అక్కడికి వెళ్ళి పెట్టగలమా? ఈ స్తోత్రం ఒకసారి పారాయణ చేస్తే తద్దినం సమయంలో 12 ఏళ్ళు హేమంత ఋతువులో, హేమంత ఋతువు అంటే తెలుసుగా మీకు, మార్గశిరం పుష్యమాసం, ఈ 2 మాసములు హేమంత ఋతువు. ఆ కాలంలో రాజస్థాన్లోని పుష్కర్లో కానీ లేదా బీహార్లో ఉన్నటువంటి గయలో కానీ శ్రాద్ధం విడిచిపెట్టకుండా పెడితే వచ్చే ఫలితం వస్తుందిట. శిశిర ఋతువున 24 సంవత్సరంబులు ఈ స్తోత్రపారాయణ చేస్తే శిశిర ఋతువులో, శిశిర ఋతువు అంటే మాఘం ఫాల్గుణం, ఈ 2 మాసములలో కాశీ వంటి దివ్యక్షేత్రాల్లో యాత్ర చేస్తూ, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడు వీలుంటే ఎప్పుడు పెట్టాలని శాస్త్రం కదా, అక్కడ పిండ ప్రదానం చేయటం వల్ల ఏది 22 ఏళ్ళు వరుసగా శిశిర ఋతువులో కాశీ వంటి దివ్యక్షేత్రములలో పిండ ప్రదానం చేయడం వల్ల వచ్చే ఫలితం ఈ స్తోత్రాన్ని తద్దినం సమయంలో ఒక్కసారి చదివితే వస్తుందిట. ఎంత ఫలితం వస్తుందో ఆలోచించండి. వసంత గ్రీష్మంబుల 16 హాయనంబులను, వసంత ఋతువు అనగా చైత్ర వైశాఖ మాసములు, గ్రీష్మ ఋతువు జ్యేష్ఠం ఆషాఢం, ఈ వరసగా ఈ 4 నెలలు తీర్థయాత్రలు చెయ్యండి. చేసి సప్తమోక్షపురాల్లో పిండ ప్రదానం చెయ్యండి పితృదేవతలకి. 4 నెలలు తీర్థయాత్రలు ఆగకుండా చేస్తూ సప్తమోక్షపురాలలో పిండ ప్రదానం చేయటం వల్ల వచ్చే ఫలితం ఒకసారి రెండుసార్లు కదట, 16 ఏళ్ళు వరుసగా చేయటం వల్ల వచ్చే ఫలితం ఈ స్తోత్రం ఒక్కసారి చదివితే వస్తుంది. అసలు 4 నెలల తీర్థయాత్రలు చేయడం అంత కష్టం. ఆ తీర్థయాత్రలు కూడా మోక్షపురాల్లో చేయాలట. ఆ మోక్షపురాల్లో వీలున్న చోటల్లా పిండ ప్రదానం చేయాలట. అలా 16 ఏళ్ళు చేయటం వల్ల వచ్చే ఫలితం ఈ స్తోత్రం ఒక్కసారి చదివితే వస్తుంది. ఈ స్తోత్రం కేవలం ఒక్కసారి చదివితే వస్తుంది. అంత గొప్ప స్తోత్రం ఇది. వర్షాగమంబున అనంతకాలంబును, ఇది ఎంత గొప్ప మాట. నీ యావజ్జీవితం వర్షాకాలం వచ్చినప్పుడల్లా, అంటే శ్రావణం భాద్రపద మాసాల్లో యాత్రలు చేసి పితృదేవతలకు ఆయా క్షేత్రాలలో పిండ ప్రదానం చేయటం వల్ల వచ్చే ఫలితం ఈ స్తోత్రం ఒక్కసారి చదివితే వస్తుంది. ఓ మనిషి 80 ఏళ్ళు బతికాడు. ఈ 80 ఏళ్ళు వర్షాకాలంలో తీర్థయాత్రలకు వెళ్ళగలడా? విడితే మాత్రం ఆ 2 నెలలు విడిచిపెట్టకుండా వెళ్ళిన క్షేత్రాల వల్ల పిండ ప్రదానం చేయగలడా? అలా యావజ్జీవితం వర్షాకాలంలో చెయ్యడం వల్ల, పిండ ప్రదానం చేయడం వల్ల వచ్చే ఫలితం ఈ స్తోత్రంబును ఒక్కమారు పఠిస్తే వస్తుందిట. అందుకే వర్షాగమంబున అనంతకాలం అన్నారు. అది ఎంత ఫలితం ఒక్కసారి ఆలోచించండి. శరత్సమయంబున పంచదశాబ్దంబులను, శరత్కాలం అనగా ఆశ్వయుజం కార్తీక మాసం, ఈ 2 మాసములు పూర్తిగా బృందావనంలో మకాం పెట్టి యమునా నదిలో రోజు పిండ ప్రదానం చేయటం వల్ల వచ్చే ఫలితం ఈ స్తోత్రం ఒక్కసారి శ్రాద్ధకాలంలో భోక్తల దగ్గర చదివితే వస్తుంది. అటువంటి మహాఫలితాన్ని మేము ఇస్తున్నాం. నువ్వు ఈ స్తోత్రం విప్రులకి పంచిపెట్టు అన్నాడు. పైగా అందరికీ పాంప్లెట్ రూపంలో పంచిపెట్టు. పంచిపెడితే కూడా యావజ్జీవితం దీనిని పారాయణ చేసే ఫలితం వస్తుంది. పంచిపెడితే కూడా, ఈ పంచి కాదు, కాగితం పంచిపెడితే అలా పెడితే వస్తుంది అని వాళ్ళు.